హాయ్ అండి, welcome back to U A properties. ఈ ఈరోజు మేము చూడబోయేది ఇబ్రహీంపట్నంలో వచ్చిన డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన సింగిల్ బెడ్రూమ్ అండి, ఇండివిజువల్ హౌసు. ఇదైతే కనుక ఇబ్రహీంపట్నం సెంటర్ దగ్గర నుంచి అయితే వన్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంది. అది కూడా జాకీర్ హుస్సేన్ కాలేజ్ రోడ్డు. మీరు చూడొచ్చు, అయితే జాకీర్ హుస్సేన్ కాలేజ్ రోడ్ అండి. ఈ ప్రాపర్టీ అయితే కనుక డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. Only single bedroom, Zakir Hussain college రోడ్లో. ప్రపోజల్ ప్రైస్ అయితే పదహారు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఒక్కసారి స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ చూస్తే కనుక ఇదైతే జాకీర్ హుస్సేన్ కాలేజ్ రోడ్ అండి. ఈ రోడ్లోనే ప్రాపర్టీ. సో ఇంటి ముందు రోడ్ అయితే కనుక జస్ట్ ఐదు అడుగులే అండి. ఓన్లీ బైక్ పార్కింగే. ఇదే మీరు చూడబోయేది. సో ఇదైతే సింగిల్ బెడ్రూమ్ అండి, స్లాబ్తో వేశారు. పైన ఫస్ట్ ఫ్లోర్ అయితే కనుక వేసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ వాల్యూ వచ్చేసి ఓల్డే అండి. సో ఈ ప్రాపర్టీ అయితే కనుక ఒక స్లాబ్ అయితే వేశారు, పైన ఇంకో స్లాబ్ అయితే వేసుకోవచ్చు, పిల్లర్స్ కూడా వేశారు. So only single bedroom, hall and kitchen, bathroom అండి. ఇదైతే వాష్ ఏరియా. ఈ ప్రాపర్టీ అయితే డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు, ఉత్తరం ఫేస్లో, జాకీర్ హుసేన్ కాలేజ్ రోడ్లో, ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా వన్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్నదైతే ఇదైతే కనుక కిచెన్ అండి. సో ఎవరైతే ఒక పదహారు లక్షల లో బడ్జెట్లో ఒక సింగిల్ బెడ్రూమ్ కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అండి. ఈ ప్రాపర్టీ అయితే కనుక ఒక స్మాల్ ఫ్యామిలీకి అయితే సూటబుల్ అండి. ఇదైతే కనుక ఒక bedroom and hall and kitchen and bathroom and wash area అండి. జస్ట్ అంతే. డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు, ఉత్తరం ఫేసు. అండ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి ఓల్డే అండి, ఓల్డే. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, zero cost of visiting. So ఇదైతే ఒక స్మాల్ ఫ్యామిలీకి అయితే సూటబుల్ అండి. సో ఈ ప్రాపర్టీకి లోన్ ఎలిజిబిలిటీ అయితే కనుక సిక్స్టీ పర్సెంట్ దాకా సిక్స్టీ పర్సెంట్ దాకా లోన్ ఎలిజిబిలిటీ అయితే ఉంది. సో ఒకసారి పైన అయితే చూద్దామండి. కేవలం పదహారు లక్షల్లోనే ఇబ్రహీంపట్నం జాకీర్ హుసేన్ కాలేజ్లో డెబ్బై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన సింగిల్ బెడ్రూమ్ ఉత్తరం ఫేస్లో జస్ట్ పదహారు లక్షలకే అండి. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉంది, బిగ్ నెగోషియబుల్ అయితే కాదు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోస్ అయితే నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. Thank you for watching U A Properties.